దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యెషయా ప్రవచన గ్రంథం ముప్పైవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో వ్రాయబడిన ఒక చక్కని మాట, దేవుని కొరకు దేవుని నిమిత్తం కనిపెట్టుకొనిన వారందరూ ధన్యులు. ఈ లేఖనంలో రాయబడిన ఈ మాట యొక్క అర్థం, ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటారో వాళ్ళందరూ ధన్యులని ఈ లేఖనంలో యేసయ్య చెప్తున్నారు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, దేవుని కొరకు కనిపెట్టుకోవడం అంటే దేవుడే నా పట్ల ఈ కార్యం చేయాలని వెయిట్ చేయడం, కనిపెట్టుకొని దేవుని కొరకు ఎదురు చూడడం. ఎవరో వస్తారు మనుషులు ఏదో చేస్తారని చాలాసార్లు మనం భ్రమపడుతుంటాం. చాలాసార్లు మనం అవివేకంగా ప్రవర్తిస్తుంటాం. మనుషుల కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. మనం ఎదురు చూడవలసింది దేవుని కొరకు. ఈ లేఖనం అదే చెప్తుంది. ఎవరు దేవుని కొరకు దేవుని నిమిత్తం కనిపెట్టుకొని ఉంటారో వాళ్ళందరూ ధన్యులని లేఖనం చెప్తుంది. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నావా? నా పట్ల దేవుడే కార్యం చేయాలి, నా పిల్లల పట్ల దేవుడే కార్యం చేయాలి, నా పిల్లల చదువుల పట్ల దేవుడే ఈ అద్భుతం చేయాలని ఎదురు చూస్తున్నావా? తప్పక దేవుడు నీ పట్ల కార్యం చేసి నిన్ను ధన్యుడిగా చేయబోతున్నాడు. మనుషులు ఎవరో ఏదో చేస్తారు అనుకోవడం మన భ్రమ. చాలాసార్లు అట్లాగే మనం మోసపోతూ ఉంటాం. అలాగే మనం చాలా సందర్భాల్లో మనసులో బాధపడుతూ మనుషుల విషయమై కృంగిపోతూ ఉంటాం. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండండి. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారి విషయమై ఆయన సిగ్గుపడనివ్వడు, తప్పక కార్యం చేస్తాడు, ధన్యులుగా మారుస్తాడు. ఇంకా బైబిల్లో గమనిస్తే నూట ముప్పైవ కీర్తన ఐదు ఆరు వాక్య భాగాల్లో భక్తుడు ఇలా రాస్తాడు. ఏమని? యెహోవా కొరకు మేము కనిపెట్టుకొని ఉన్నాం, మా ప్రాణము యెహోవా కొరకు ఆశతో కనిపెట్టుకున్నది. ఎంతగా కనిపెట్టుకొని ఉన్నారంటే కావలివాడు ఉదయం కొరకు ఎదురు చూచినట్లుగా. రాత్రులు నైట్ డ్యూటీలు చేసే వాళ్ళు ఉంటారు, వాచ్మెన్లు. ఉదయం ఎప్పుడవుతుంది, ఎప్పుడు తెల్లారుతుందని కనిపెట్టుకొని ఉండినట్లుగా భక్తుడు ఇలా అంటున్నారు, మేము దేవుని కొరకు ఎదురు చూస్తున్నాం, మా ప్రాణం ఆశతో దేవుని కొరకు ఎదురు చూస్తుంది. నా పట్ల ఈ కార్యం చేస్తాడు దేవుడని కళ్ళతో ఎదురు చూస్తున్నా, పిల్లల పట్ల ఈ కార్యం చేస్తాడని కళ్ళతో ఎదురు చూస్తున్నా. ఈ వాక్యం యొక్క అర్థం అదే. ఈ రోజున వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, మీ కుటుంబాలలో, సేవలో, వ్యక్తిగత జీవితంలో ఎప్పుడు నా పట్ల ఈ కార్యం జరుగుతుందని ఆశతో ఎదురు చూస్తున్నారా? కావలివాడు ఉదయం కొరకు కనిపెట్టుకున్నట్లుగా మీ ప్రాణం దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారా? కనిపెట్టుకొని దేవుడు తప్పక కార్యం చేసి ధన్యుడిగా మార్చునుగాక. ఇంకా కీర్తనలో ముప్పై ఒకటో కీర్తన ఇరవై నాలుగో వాక్యంలో ఇలా చక్కని ధైర్యపరిచే మాట వ్రాయబడి ఉన్నది. యెహోవా కొరకు కనిపెట్టుకున్న వారలారా, మీ అందరూ మనసునందు ధైర్యము వహించండి, నిబ్బరముగా ఉండండి, ఎందుకంటే దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఈ మాట యొక్క అర్థం అదే.
దేవుని కొరకు కనిపెట్టుకున్న వారులారా ధైర్యంగా ఉండండి, మనసులో నిబ్బరముగా ఉండండి, ఇంకేం భయపడవద్దు. దేవుడు మీ పట్ల కార్యం చేయబోతున్నాడని ఈ లేఖనములో దేవుడు రాయించారు. ఈ రోజున దూరాన సమీపాన ఎందరు ఈ మాటలు వింటున్నారో, కుటుంబ వ్యవస్థలో, వ్యక్తిగతముగా, పిల్లల జీవితాలలో, ఆధ్యాత్మికంగా ఏ కార్యం జరగాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూసినట్లుగా దేవుని కొరకు ఎదురు చూస్తున్నారో, దేవుడే చేయాలని మనుషులు ఎవరి మీద గురి పెట్టుకోకుండా దేవుని యొక్క కనిపెట్టుకుని ఉన్నారేమో, ధైర్యం వహించండి. దేవుడు చెప్తున్నాడు, తప్పక దేవుని కొరకు కనిపెట్టుకున్న వారి పట్ల కార్యం చేసి మిమ్ములను మీ పిల్లలను ధన్యులుగా దేవుడు మార్చునుగాక. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే దేవుని కొరకు కనిపెట్టుకున్న వారికి దేవుడు చేసిన కార్యాలు, ఆశీర్వాదాలు ఏమై ఉన్నాయి? మొదటి మాట యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వాక్యంలో, ఆయన కొరకు కనిపెట్టుకున్న వారి విషయమై దేవుడు తప్పక కార్యమును సఫలం చేయును. ఈ వాక్యం కూడా మనం ఎంత ధైర్యపరుస్తుందో ఆలోచన చేయండి. ఎవరు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటారో వాళ్ళ కార్యాన్ని దేవుడు సఫలం చేస్తాడని ఈ లేఖనంలో రాయబడి ఉంది. ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం ముప్పై రెండవ వాక్యములో ఐగుప్తు దేశంలో ఫరో రాజుతో దేవుడు కలలో చూపించి మాట్లాడారు. ఆ కల అర్థాన్ని యోసేపు చెప్పి, యోసేపు ఆ ఫరోతో రాజుతో అంటాడు, ఈ కార్యం దేవుని వలన నిర్ణయించబడింది, దేవుడు శీఘ్రముగా జరిగించబోతున్నాడు. ఆ దేశానికి కరువు రాబోతుంటే దేవుడు కల్లో తెలియపరిచి ఆ దేశానికి కావలసినటువంటి పంటను సమృద్ధిగా ఆ దేశంలో పండింపజేసి కరువులో నుంచి దేవుడు వారిని తప్పించారు. ఈ రోజున నీ కుటుంబంలో కూడా ఏ కార్యం జరగాలో, లేకపోతే నీ కుటుంబంలో ఏ సమస్యలు నిన్ను వెంటాడుతున్నాయో సమస్యలో నుంచి తప్పించబడేటట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. ఐగుప్తు దేశంలో ఫరో పట్ల దేవుడు కార్యం చేసి కరువు నుంచి ఐగుప్తు దేశాన్ని విడిపించినట్లుగా మీ కుటుంబాలను సమస్యలో నుంచి కార్యాలు జరిగించి దేవుడు విడిపించునుగాక. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యంలో స్వస్థత కార్యం జరిగింది. కనాను స్త్రీ తన కుమార్తె విషయమై యేసయ్య దగ్గరకు వచ్చి వేడుకుంది, అయ్యా నా కుమార్తె దయ్యం బట్టి వేధించబడుతుంది, స్వస్థత కార్యం చేయండి అయ్యా, స్వస్థపరచండి అని వేడుకున్నప్పుడు ఆ కుమార్తె విషయంలో దేవుడు స్వస్థత కార్యాన్ని చేశాడు. ఈ రోజున నీ కుమారుడి విషయమై దేవుని వేడుకో, నీ పిల్లల విషయమై దేవుని వేడుకో, నీ విషయమై దేవుని దగ్గర కనిపెట్టు. అది స్వస్థత కార్యమైనా, వివాహ కార్యమైనా, కుటుంబంలో ఏ కార్యం జరగాలన్నా అద్భుత కార్యం దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నారా? తప్పక దేవుడు కార్యములను జరిగించునుగాక. ఈ మొదటి మాటలు గమనిస్తే ఆయన కొరకు కనిపెట్టుకున్న వారిని దేవుడు తప్పక దేవుడు కార్యం చేస్తాడు. రెండో మాట గమనిస్తే ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగవ వాక్యం, దేవుని కొరకు కనిపెట్టుకున్న వారిని దేవుడు హెచ్చిస్తాడు. బైబిల్లో సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యములో దావీదు అంటాడు, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడనయ్యా? గొర్రెల వెంట తిరిగేవాడు దావీదు, తన సహోదరుల మధ్యలో విలువ లేనివాడు దావీదు, మనుషులందరి దృష్టిలో మరవబడిన వాడు దావీదు. బైబిల్లో మనం అతన్ని గమనిస్తే దేవుడు అతన్ని హెచ్చించాడు. ఎందుకంటే దావీదు దేవుని దగ్గర కనిపెట్టుకొని ఉన్నాడు, దేవుని కొరకు ఎదురు చూశాడు, దేవుని కార్యాల కొరకు వెయిటింగ్ చేశాడు. అందుకే దేవుడు దావీదుని ఎంతగానో హెచ్చించాడు. దినవృత్తాంతముల రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడు ఎనిమిది వాక్య భాగాల్లో అంటాడు, గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను, గొర్రెల వెంట తిరుగుచున్న నన్ను లోకములో గనులైన వారికి కలిగిన పేరు దేవుడు నాకు కలగజేశాడని ఆ అధ్యాయంలో దావీదు చెప్తాడు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఎక్కడ ఉన్నా విశ్వాస జీవితం చేస్తున్నా, సేవా జీవితం చేస్తున్నా దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండు. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. మనుషులు ఎవరు మనల్ని హెచ్చించరు, కానీ దేవుడు తప్పక హెచ్చిస్తాడు. మనుషులు ఎవరు మనం హెచ్చించబడుతుంటే తగ్గించాలని చూస్తారు, కానీ దేవుడు హెచ్చిస్తే ఎవరు దాన్ని ఆపలేరు. ఎందుకంటే దేవుని కొరకు కనిపెట్టుకున్న వారిని దేవుడు తప్పక హెచ్చించునుగాక. దావీదును హెచ్చించినట్లు హెచ్చించునుగాక, యోసేపుని హెచ్చించినట్లుగా హెచ్చించి నీ బంధువుల మధ్యలో నిన్ను తలగా మార్చునుగాక, నీ స్నేహితులందరి మధ్యలో దేవుడు నిన్ను ఘనపరిచి దానియేలులాగా హెచ్చించునుగాక. మూడవ ఆశీర్వాదం గమనిస్తే ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవయో వాక్యంలో రాయబడి ఉంది, మనమందరం రక్షకుడైన యేసు కొరకు, యేసు ప్రభు యొక్క రాకడ కొరకు కనిపెట్టుకొని ఉన్నాము. ఆ వాక్యం చెప్తుంది, మన పౌరస్థితి పరలోకమందు ఉన్నదని ఆయన కొరకు, ప్రభు రాకడ కొరకు కనిపెట్టుకొని ఉన్నాం కదా. ఆయన త్వరగా రాబోతున్నాడు. మనందరినీ పరలోక రాజ్యానికి, నిత్య సీయోనుకు సిద్ధపరచబోతున్నాడు. ఈ దీన శరీరం మహిమ శరీరముగా మార్చబడబోతుంది. తప్పక మనందరూ ఎదురు చూస్తున్నాం, యేసయ్య రాకడ కొరకు వెయిటింగ్ చేస్తున్నాం, కనిపెట్టుకొని ఉన్నాం. ఎవరు పౌరస్థితి పరలోకంలో ఉందని ఈ లోకంలో భక్తిగా బ్రతుకుచు బాప్తిస్మ పొంది నీతిమంతులుగా మారి యథార్థ జీవితం చేస్తూ లోకంలో సేవలో ఎంతో దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నాం గనుక దేవుడు మనందరి కొరకు త్వరగా రాబోతున్నాడు. ఈ దీన శరీరాన్ని మహిమగల శరీరంగా మార్చి తన కొరకు కనిపెట్టుకున్న వారిని మాత్రమే ప్రభు తన రాకడలో పరలోక రాజ్యానికి, సీయోనుకు తీసుకువెళ్ళునుగాక. మూడు ఆశీర్వాదాలు. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటే కార్యం సఫలం చేస్తాడు. రెండవది, దేవుని కొరకు కనిపెట్టుకున్న వారిని హెచ్చించబోతున్నాడు. మూడవది, పరిశుద్ధంగా బ్రతుకుచు ప్రభు రాకడ కొరకు కనిపెట్టుకున్న వారిని ప్రభు త్వరగా తీసుకొని వెళ్ళి పరలోక రాజ్యంలో తన మహిమగల సింహాసనం మీద కూర్చుండబెట్టునుగాక. ఆమేన్, ఆమేన్.